అమ్మవారి ఆగ్రహానికి గురి కాబోతున్నారా? అవును, ఎస్, గురి కాబోతున్నారు. ఎందుకో మనం తెలుసుకుందాం ఈ వీడియోలో. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణ పరమాత్మ జగద్గురువు. ముందుగా గురు ధ్యానం చేయాలి. మరి ఈ దసరా శరన్నవరాత్రుల ఆశ్వయుజ మాసం శుక్లపక్షం పాడ్యమి నుంచి ప్రారంభమై దశమి వరకు వచ్చేటటువంటి ఈ అమ్మవారి దసరా సంద పండగల్లో మీరు గురువుకి ధ్యానం చేశారా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. గణపతిని ధ్యానించారా లేదా చూడండి. ఓం హ్రీంకారాసన గర్భితా నలసికాం సౌహక్లీం కళాం బిభ్రతీం సవర్ణాంబరధారిణీం వరసుధా ధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తక పాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం. అమ్మవారు జగన్మాత అయినటువంటి ఆ దుర్గాదేవి యొక్క ధ్యాన శ్లోకం చదివారా లేదా ఇదొక్కసారి చూసుకోండి. ఈ మూడు చదివి తీరాలి మీరు. సర్వ సాక్షి అయినటువంటి ఆ జగన్మాత, ఆ పరమ కారుణ్యమూర్తి అయినటువంటి ఆ దుర్గాదేవి బెజవాడ కనకదుర్గమ్మ తల్లి, అలాగే కామధేనువు కల్పవృక్షము అయినటువంటి మన విజయవాడ కనకదుర్గమ్మ తల్లి ధ్యానం లేకుండా దసరా పండుగ కాదు కదా, ఆ అమ్మవారి దేవి పూజ ప్రారంభం కాకూడదన్నమాట. ఇవన్నీ కూడా ఈ సీక్వెన్స్ మీరు పాటించాలి. ఇక దసరా నవరాత్రుల్లో మనం ఏం చేయాలండి అని అంటే, కొంతమందికి కలశం అనేటటువంటిది సాంప్రదాయం ఉంటుంది. అందువలన కలశం సాంప్రదాయం లేనటువంటి వాళ్ళు మానేసేయండి, అమ్మవారి దుర్గాదేవి పటం పెట్టుకోండి. అలాగే అమ్మవారి యొక్క పటంలో మళ్ళీ ఇందులో మీకు సందేహాలు రావచ్చు. దుర్గాదేవత, లక్ష్మీదేవ, సరస్వతీదేవ మూడు పెట్టాలి మీరు. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణి ఇంద్రకీలాద్రి నివాసిని శ్రీ కనక దుర్గా దేవతాయై నమః. ఒక్క దుర్గాదేవిని పెడితే సరిపోతుంది. అలా దుర్గాదేవి లేని పక్షంలో మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ముగ్గురు పటాలు పెట్టాలి. ఆ ముగ్గురు యొక్క స్వరూపమే ఇంద్రకీలాద్రి పర్వతం మీద వెలుస్తున్నటువంటి ఆ జగన్మాత బెజవాడ కనకదుర్గమ్మ తల్లి. అలాగే ఆ తల్లి యొక్క తత్వం ఏమిటంటే దుర్గతి నాశిని దుర్గే జయ జయ, సద్గతి దాయిని సదయే జయ జయ. నీ యొక్క పూర్వజన్మ కర్మల్ని, దుర్గతుల్ని, నీ యొక్క ఇప్పుడున్నటువంటి ఆర్థిక ఇబ్బందుల్ని అన్నిటిని పోగొట్టేస్తుంది అమ్మవారు.
దుర్గతి నాశిని దుర్గే జయ జయ, సద్గతి దాయిని సదయే జయ జయ. నీకు సద్గతుల్ని కలిగిస్తుంటుంది. అందువలన అటువంటి జగన్మాతని నువ్వు భక్తి ప్రపత్తులతో నువ్వు కొలుచుకోవాలి. మరి ఈసారి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మనకి ఈ యొక్క దసరా నవరాత్రుల నుంచి రేపు మళ్ళీ వచ్చే రెండు వేల ఇరవై ఆరు వరకు దసరా వస్తుంది కదా మనకి. ఈ లోపల ఇప్పుడు మీరు చేసేటటువంటి ఈ యొక్క దసరా పండగల్లో మీరు చేసే పూజా విధానాల వల్ల ఒక్క సంవత్సరం కాలం పాటు మీ ఆ మీ రాశి ఫలాల మీద దాని ప్రభావం ఉంటుంది. మీరు సరిగ్గా చేస్తే మీ రాశి ఫలాలు మారతాయి, మీరు సరిగ్గా చేయకపోతే మీ రాశి ఫలాలు రివర్స్ అయిపోతాయి. ఏ ఏ గ్రహ అరిష్ట స్థానగతాః తేషాం గ్రహాణాం శుభ ఏకాదశ స్థల ఫలావ్యాప్త్యర్థం ఏ మహా ఇంద్రకీలాద్రి నివాసిని శ్రీకనక దుర్గా దేవతాయ పూజాం కరిష్యే అంటూ మనము ఏ ఏ గ్రహాలైతే చెడ్డ స్థానాల్లో ఉన్నాయో ఆ గ్రహాలన్నీ కూడా మంచి స్థానాలైనటువంటి ఏకాదశ స్థానంలోకి రావాలని మనం బెజవాడ కనకదుర్గమ్మ తల్లిని పూజ చేస్తున్నాం. అసలు ఎవరండి దుర్గమ్మ? మాధవ వర్మమంటి మహికాంతులనరించిన తల్లి నీవు, అన మహిషాసురుని మర్దించిన జనని నీవు, లేరు నీ వంటి వారలి దారుని తలంబరం చూడనట్టియో శంభురాణి. అమ్మా జగన్మాత, నువ్వు మాధవవర్మ కోసం కనక వర్షాన్ని కురిపించావు ఒక లిప్తపాటి క్షణంలో. అందుకనే మనకి దుర్గా అల్లా కనకదుర్గ అయిందమ్మా. అలాగే ఇంద్రకీలాద్రి పర్వతం అంటే కీలుడనేటటువంటి యక్షుడు మరి నిన్ను తన శిరస్సు మీద పెట్టుకోవాలని తపస్సు చేస్తే అతని పర్వతంగా మార్చి అతనికి ఇంద్రకీలాద్రి పర్వతం అని పేరిచ్చి ఆ యొక్క మమ్మల్ని అందరినీ కూడా ఆదుకోవడానికి ఆ కొండపైన బెజవాడ కనకదుర్గమ్మ తల్లిలా వెలిసావు. అలాగే నీతో సమానమైనటువంటి వారు ఎవరైనా ఉన్నారా అసలు నీకు వరాలు ఇవ్వడంలో కానీ, లేకపోతే మమ్మ తప్పుల్ని క్షమించడంలో కానీ, ఇలా మనం కనుక విశ్వమంతా ఎతికి చూస్తే నీకు నువ్వే సమానురాలు కానీ నీతో సమానంగా ఇంకెవరూ ఉండరు తల్లి అని మనము ధ్యానించుకోవాలి అమ్మవారిని. అలాగే అమ్మవారికి చాలా మంది మేకల్ని కోళ్ళని బలిస్తున్నారు. ఇవ్వకూడదమ్మా. మా మహిషాసుర మర్దిని రోజున మహానవమి రోజున చాలా మంది కోసేస్తా ఉంటారు, ఇంకా దసరా వచ్చేసింది కదా అని. అలాగే దసరా పండగ రోజున కూడా మేకల్ని కోళ్ళని వేసేస్తూ ఉంటారు. వేయకూడదు నాయనా. మీకు అమ్మవారు ఎప్పుడు కూడా శాకంభరీ రూపము. ఏమిటి కావాలా అమ్మవారికి? కాయగూరలు, ఆకుకూరలు ఇవన్నీ ఉన్నాయి కదా నాయన, స్వయంపాకం మొత్తం బియ్యం ఇవన్నీ వీటితో తయారు చేయండి. లలితా సహస్రం క్లియర్ గా చెప్తోంది. పాయసాన్న ప్రియా త్వక్స్తా పశులోక భయంకరి. అమ్మవారికి పాయసాన్నాన్ని నివేదనగా ఉండండి. దాని మీద ఏమేయాలా? స్నిగ్ధౌదన ప్రియా, అంటే అక్కడ ఏం పెట్టాలండి? ఆవు నెయ్యి వెయ్యాలి. దాని మీద కదలీ ఫలాలు, అరటి పళ్ళు వేస్తున్నాం, దానిమ్మ పళ్ళు పెడుతున్నాం, యాపిల్ పళ్ళు పెడుతున్నాం, నారికేళాలు, కొబ్బరికాయలు పెడుతున్నాం. ఆ సీజన్లో దొరికేటటువంటి సంత్రాలు, అన్ని ఫలాలు పెట్టండి. అలాగే అమ్మవారికి శాకాహార భోజనం పెట్టండి. మటన్ పెట్టాలా, చికెన్ పెట్టాలా, చేపలు పెట్టాలా, పంచమకారాలు చేయాలా, మైథున క్రియ అమ్మవారి ముందు చేయాలా, అలాగే అమ్మవారికి మందుబాట్లు పెట్టాలా అన్న వాళ్ళని మరి కామాఖ్య గుడి నుంచి గెంటేశారు నాయన, గెంటేశారు. అంతేకాదు అటువంటి వాళ్ళు ఎవరైతే అశాస్త్రీయమైనటువంటి అవైదికమైనటువంటి పూజలు చెప్పారో అటువంటి వాళ్ళ అడ్రస్లు లేకుండా వెళ్ళిపోయారు నాయన. కాబట్టి జగన్మాత అయినటువంటి ఆ కనకదుర్గమ్మ తల్లికి జగద్గురువులైనటువంటి ఆదిశంకరాచార్యులు వారు చెప్పిన పద్ధతుల్లో మీరు చేసుకోవాలా, లేకపోతే అమ్మవారికి ఆగ్రహానికి గురవుతారు మీరు. ఎలా? సత్యం సత్యాన్ని నడపండి, సత్యాన్ని మాట్లాడండి, తర్వాత నేల మీద పండుకోండి, ఆ బ్రహ్మచర్యం పాటించండి, ఏకభుక్తం ఉపవాసం చేయండి. ఇంకా ఒక్కొక్క రాశి వారికి ద్వాదశ రాశులలో ఏ ఏ ఫలితాలు ఈ అమ్మవారి దసరా నుంచి రేపు వచ్చే రెండు వేల ఇరవై ఆరు దసరా వరకు వచ్చే ఫలితాలు మనం చెప్పుకుందాం. ఈ ధనుస్సు రాశి వారికి అందరికీ కూడా అర్ధాష్టమ శనిగ్రహం జరుగుతుంది. మరి ఆ రాహు ఎంత బాగున్నాడంటే మీకు మీరు అందరినీ కూడా మెస్మరైజ్ చేసి పారేస్తారు. కాబట్టి వ్యాపారాలు చేసేటటువంటి వాళ్ళు కిరాణా, డిపార్ట్మెంటల్ స్టోర్స్, పాల వ్యాపారాలు, నీళ్ళ వ్యాపారాలు, మందు వ్యాపారాలు, ఇక ఎలక్ట్రానిక్స్ వ్యాపారాలు, ఇటువంటి వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా ఎక్కడికో వెళ్ళిపోతారు. ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి. సంపాదన బాగా పెరుగుతున్నప్పుడు బంధువులు మీ దగ్గరికి వస్తారు కదా, మిత్రులందరూ కూడా. సో అటువంటి వాళ్ళందరూ కూడా మీకు అనేకమైనటువంటి సహకారాలు మీకు అందిస్తారు. ఏమంటే మేము ఎన్నో కోట్ల రూపాయల రూపాయలు చాలా అద్దెకి తెచ్చుకొని వ్యాపారాల్లో స్టార్ట్ చేసామండి. ఇంకా మాకు ఆ వ్యాపారాలన్నీ కూడా పూర్తిగా మా సైట్లు అమ్మడవట్లేదు, లేదా మా స్థలాలు అమ్మడవట్లేదు, వ్యాపారంలో ముందుకెళ్ళలేకపోతున్నాం అని బాధపడేటటువంటి వాళ్ళంతా కూడా మీకు వ్యాపారాలు ముందుకెళ్తాయి. అర్ధాష్టమ శనిగ్రహ ప్రభావంగా మీకు కొన్ని పనులన్నీ కూడా ఆలస్యం అవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి పని ఆలస్యమైతే మనం నిరాశ చెందకూడదండి. మనం నిరాశ చెందకుండా జాగ్రత్తగా మనం మన పనులు మనం చేసుకుంటూ ముందుకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇకపోతే ఈ యొక్క ధనుస్సు రాశి వారికి వ్యాపారం అసలు ఇంప్రూవ్ అవుతుందా అవదా అనేటటువంటి బాధ చాలా అధికంగా ఉంది ఇప్పుడు. అయితే ఈ యొక్క గురుడు మీనరాశిలోకి వచ్చిన తర్వాత మీ పనులన్నీ కూడా అక్టోబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం దాకా బ్రహ్మాండంగా జరుగుతాయి. మళ్ళీ ఆ తర్వాత అక్టోబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు నుండి డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా మీ పనులన్నీ కూడా ఆగిపోతాయి.
అలాగే మళ్ళీ డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఆరు మే పద్నాలుగో తేదీ వరకు మీరు అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్లు సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఆ విధంగా ఈ యొక్క రాశివారంతా కూడా మీరు ఎప్పుడు ఈ మళ్ళీ వచ్చే దసరా కాబట్టి మే పద్నాలుగు తర్వాత మళ్ళీ కాస్త ఇబ్బందులు పడేటటువంటి అవకాశం ఉంది. ఇక ప్రేమ వ్యవహారాలలో మీరు విజయం సాధించడానికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. కాబట్టి ప్రేమల్లో మీరు లేచిపోకండి, లేకపోతే ఎలోప్మెంట్లు ఇలాంటివన్నీ చేయొద్దు. మీ తల్లిదండ్రులు చెప్పినట్టుగా మీరు చేసుకోండి. అలాగే చక్కగా పోలీసు వారు ఉన్నారు, మీకు చక్కగా చట్టం మీకు ఉంది, ఆ చట్టానికి రిజిస్ట్రార్ ఆఫీసెస్ ఉన్నాయి. చక్కగా అటువంటి రిజిస్ట్రార్ ఆఫీసుల్లో మీరు చక్కగా పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు. మీ పెద్దలకి చెప్పి అనేక రకమైనటువంటి మార్పులు ఈ యొక్క ధనుస్సు రాశిలో మీకు ఏర్పడబోతున్నాయి. ఎవరైతే ఈ ధనుస్సు రాశిలో ఉన్నటువంటి వాళ్ళ అక్రమ సంబంధాలు ఎవరికైతే ఉన్నాయో అటువంటి వాళ్ళు హుటాహుటిన మానేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలా కనుక కాని పక్షంలో మీకందరికీ కూడా కొన్ని గొడవలు జరగడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ ధనుస్సు రాశి వారంతా కూడా వ్యాపారాలు, కొత్త కొత్త వ్యాపారాలు మీరు మొదలు పెడతారు, కొత్త కొత్త ఊర్లు వెళ్తారు, తీర్థయాత్రలకు వెళ్తారు, అండ్ బిజినెస్ టూర్స్ వెళ్ళి అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్టు సాధించడానికి వెళ్తారు. అలాగే ఆదాయాల్లో రెండు రకాలు ఉంటాయండి. ఈజీ అండ్ మనీ అని చాలామందికి చాలా రకరకాల చెడ్డ బిజినెస్లు అవనివ్వండి, దో నెంబర్ దందాలు అవనివ్వండి, డూప్లికేట్ బిజినెస్లు చేస్తుంటే టకా టకా డబ్బులు వచ్చేస్తూ ఉంటాయి. కొంతమంది నిజాయితీగా వీళ్ళు ఎంతకాలం చేసినా సరే మీకు అసలు ముందుకు వెళ్ళదు. తర్వాత ఆ యొక్క గతుకుల బొంతలాగే జీవితం అనేటటువంటిది ఉంటుంది. కాబట్టి ఇటువంటివన్నీ కూడా మీరు ఇవన్నీ దాటుకుని మీరు మంచి స్థితిలోకి వెళ్ళాలి అంటే సాధారణంగా శని జపం చేయాలి, శని స్తోత్రాలు చదవాలి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోవాలి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవాలి. ఇవన్నీ మానేసి చక్కగా మీరు ఒకటి ఉందండి, అదేమిటంటే ఈ దసరా శరన్నవరాత్రులు జరుగుతున్నాయి కాబట్టి ఈ దసరా నవరాత్రుల్లో చక్కగా మీరు అమ్మవారికి కుంకుమార్చన చేసుకోండి. అలాగే ఈ అమ్మవారికి మీరంతా ఏం చేయాలండి అంటే కుంకుమార్చన, షోడశోపచారాలు, అష్టోత్తర శతనామాలతో పూజ, అలాగే పచ్చకర్పూరంతో హారతి ఇవ్వడము, గుమ్మడికాయ హారతి, బూడిద గుమ్మడికాయ, సూర్య గుమ్మడికాయ, అలా ఇలా నిమ్మకాయ హారతి, ఈ రకంగా నిమ్మకాయ దీపాలు, కుష్మాండ దీపాలు అంటే గుమ్మడికాయను అడ్డంగా కోసేసి మీరు చక్కగా ఈ యొక్క దీపాన్ని పెట్టడం, ఇలాంటివన్నీ చేసుకుని అమ్మవారిని ఓం శ్రీ దుర్గాయ నమః, ఓం శ్రీ కనకదుర్గాయ నమః అంటూ మీరు కనుక పూజ చేసుకుని జప మంత్ర జపానుష్ఠానం కనుక చేసుకున్నట్లయితే మీకు బ్రహ్మాండమైనటువంటి ఫ్యూచర్ మీకు బ్రహ్మాండంగా కనబడబోతుంది. శుభమస్తు.